israel ఇప్పటి వరకు గాజాపైనే దృష్టి సారించింది. హమాస్ను అంతం చేయటమే లక్ష్యంగా దాడులను నిర్వహిస్తోంది. అయితే ఇప్పుడు హమాస్కు సంఘీభావంగా మరో ఫ్రంట్ రంగంలోకి దిగింది. యెమన్కు చెందిన సాయుధ దళాలు ఇజ్రాయిల్ లక్ష్యంగా దాడులకు దిగుతున్నాయి. పద్దెనిమిదిన ఇజ్రాయిల్ ఆర్థిక రాజధాని టెల్ అవీవ్ నగరంపై హౌతీలు దాడి చేశారు. దీనికి ప్రతీకారంగా పంతొమ్మిదిన యెమన్లోని పోర్ట్ నగరం యుదెద్ పైన ఇజ్రాయిల్ వైమానిక దాడులకు దిగింది. ఈ నగరంలో వైమానిక దాడులతో చెలరేగిన మంటలు మూడు రోజులైనా అదుపులోకి రాలేదు. దీంతో ఇరవైన మళ్లీ హౌతీలు కూడా ప్రతీకార దాడి చేశారు. ఈ పరిణామాలు చూస్తూ ఉంటే ఇజ్రాయిల్ హౌతీల మధ్య యుద్ధం తప్పేలా కనిపించడం లేదు. దీంతో యుద్ధం మరింతగా విస్తరిస్తుందా అన్న ఆందోళన పశ్చిమాసియాను పట్టిపీడిస్తోంది.
పశ్చిమాసియాలో యుద్ధం విస్తరిస్తుందా? ఇజ్రాయెల్పై హూతీలు వరుస దాడులకు దిగుతారా? హమాస్, హిజ్బుల్లా, హూతీలతో ఇజ్రాయెల్కు యుద్ధం తప్పదా? పశ్చిమాసియా యుద్ధం ఘంటికలు ఆగటం లేదు. యుద్ధం మరింతగా విస్తరిస్తుందన్న ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడు ఇజ్రాయెల్పై హమాస్ ఉగ్రవాదులు వేలాది రాకెట్లతో విరుచుకుపడ్డారు. నాటి నుంచి హమాస్పై ఇజ్రాయెల్ యుద్ధం ప్రకటించింది. హమాస్ను అంతం చేసి బందీలను విడిపించే వరకు యుద్ధాన్ని ఆపేది లేదని తేల్చి చెప్పింది. ఈ క్రమంలో ఉత్తర గాజా నుంచి మొదలుపెట్టి హమాస్ ఉగ్రవాదులను ఇజ్రాయెల్ మట్టుబెడుతోంది. నలుగురు ఉగ్రవాదులు ఉన్నారంటే ప్రమాదకరమైన క్షిపణులతో దాడులకు దిగుతోంది. ఈ దాడుల్లో నిత్యం వందలాది మంది మరణిస్తున్నారు. ఇటు హమాస్ ఉగ్రవాదులు అంతం కాలేదు. హమాస్ వద్ద ఉన్న బందీలను కూడా ఇజ్రాయెల్ విడిపించుకోలేకపోయింది. ఈ యుద్ధాన్ని ఆపాలని నిన్న మొన్నటి వరకు చాలా దేశాలు ఇజ్రాయెల్పై ఒత్తిడి తెచ్చాయి. కానీ అమెరికా రాజకీయాల కారణంగా గాజాను పట్టించుకునే నాథుడే కరువయ్యాడు. అక్కడ నిత్యం దాడులు చేస్తున్న మీడియా ప్రపంచ దేశాలు తెలియనట్టు వ్యవహరిస్తున్నాయి. గాజా యుద్ధం కొనసాగుతుండగానే ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం తప్పదని అందరూ ఊహించారు. కానీ అది కాస్త సద్దుమణిగింది. కానీ ఇప్పుడు మరో దేశ సాయుధ దళాలతో పోరాటానికి ఇజ్రాయెల్ సిద్ధమవుతోంది. యెమెన్కు చెందిన హూతీ దళాలతో యుద్ధానికి అస్త్రశస్త్రాలను ఇజ్రాయెల్ సైన్యం రెడీ చేస్తోంది. హూతీలు యెమెన్లోని తిరుగుబాటు దళాలు. సగానికి పైగా యెమెన్ వారి నియంత్రణలోనే ఉంది. ఇప్పుడు యెమెన్కు చెందిన హూతీలు నిన్న మొన్నటి వరకు ఎర్ర సముద్రంలో వాణిజ్య నౌకలపై దాడులకు దిగారు. ఇజ్రాయెల్కు లింకులు ఉన్న ప్రతి నౌకకు రెడ్ సీలో ముప్పు ఏర్పడింది. ఇలా హూతీలు ఎందుకు చేస్తున్నారు అంటే ఇజ్రాయెల్పై ఒత్తిడి పెంచటానికి. గాజాలోని హమాస్కు పాలస్తీనియన్లకు సంఘీభావంగానే దాడులు చేస్తున్నట్లు హూతీలు ప్రారంభంలోనే చెప్పారు. అయితే ఇప్పుడు నేరుగా ఇజ్రాయెల్ను టార్గెట్ చేసుకుని దాడులకు హుతీలు దిగుతున్నారు. ఈ నెల పంతొమ్మిదిన ఇజ్రాయెల్ ఆర్థిక రాజధాని టెల్ అవీవ్పై అత్యాధునిక డ్రోన్లతో హుతీలు దాడులు చేశారు. నేరుగా ఇజ్రాయెల్ భూభాగంపై దాడులు చేయటం తీవ్రమైన పరిణామం. ఈ దాడులతో ఇజ్రాయెల్ ఏమాత్రం మౌనంగా ఉండలేకపోయింది. హుతీలు దాడి చేసిన మరుసటి రోజే ఇజ్రాయెల్ ప్రతీకార దాడులకు దిగింది. యెమెన్ భూభాగంలో ఇజ్రాయెల్ జెట్లు వైమానిక దాడులను నిర్వహించాయి.
గాజా యుద్ధం మొదలైన తర్వాత ఇప్పటివరకు యెమెన్పై ఇజ్రాయెల్ దాడి చేసిందే లేదు. సముద్రంలో తమ నౌకలపై హుతీలు దాడులకు దిగుతున్నా మౌనంగానే ఉండిపోయింది. కానీ తొలిసారి తమ భూభాగంపై నేరుగా దాడికి దిగేసరికి ఇజ్రాయెల్ ఆగ్రహంతో ఊగిపోయింది, ప్రతీకారం తీర్చుకుంది. అయితే హుతీలు కూడా ఈ దాడులను ఏమాత్రం వదిలేయరు. ఇజ్రాయెల్ దాడులకు ప్రతీకారం తీర్చుకుంటామంటూ హుతీలు కూడా మరోసారి హెచ్చరించాయి. పంతొమ్మిదిన టెల్ అవీవ్పై జరిగిన దాడికి ప్రతీకారంగా ఇరవయో తేదీన యెమెన్లోని యుదదా నౌకాశ్రయంపై ఇజ్రాయెల్ దాడికి దిగింది. యెమెన్లోని రెండో అతిపెద్ద పోర్టు ఇదే. మూడు రోజుల క్రితం ఇజ్రాయెల్ సైన్యం దాడి చేసిన మంటలు మాత్రం ఇప్పటికీ ఆరిపోలేదు. యెమెన్ భూభాగంలో ఇది తొలి israel attack. ఇది israel హమాస్ వివాదాన్ని మరింత తీవ్రతరం చేసింది. దీన్ని అర్థం చేసుకోవాలంటే మరింత విస్తృత కోణంలో చూడాల్సి ఉంటుంది. హుదీ తిరుగుబాటు దళాలకు యెమెన్ అడ్డాగా మారింది. ఇది కూడా గాజాలోని హమాస్, లెబనాన్లోని హిజ్బుల్లా లాంటి గ్రూపే. ఈ మూడు గ్రూపులు మిత్రులు. పైగా ఈ మూడు గ్రూపులకు ఇజ్రాయెల్ బద్ద శత్రువు ఇరాన్ మద్దతు ఇస్తోంది. తాము ప్రతిఘటన దళాలుగా ఈ మూడు గ్రూపులు చెప్పుకుంటున్నాయి. అయితే ఈ మూడు ఎవరిని ప్రతిఘటిస్తున్నాయి అంటే ఇజ్రాయెల్ దానికి మద్దతు ఇచ్చే పశ్చిమ దేశాలకు వ్యతిరేకంగా ప్రతిఘటిస్తున్నాయన్నమాట. ఈ క్రమంలోనే ఇజ్రాయెల్పై దాడికి హమాస్ తెగబడుతోంది. హమాస్కు హిజ్బుల్లా, హుదీలు మద్దతు పలుకుతున్నారు. అందులో భాగంగానే ఇజ్రాయెల్పై దాడికి ఉత్తరాదిలోని లెబనాన్ నుంచి హిజ్బుల్లా, దక్షిణాది నుంచి హుతీలు ప్రస్తుతం దాడులకు దిగుతున్నారు. అయితే టెల్ అవీవ్పై హుతీలకు చెందిన జఫా డ్రోన్ ఓ భవనంపై దాడి చేసింది. ఈ దాడిలో ఒకరు మరణించగా పదుల సంఖ్యలో గాయపడ్డారు. అమెరికా ఎంబసీకి వంద మీటర్ల దూరంలోనే హుతీల దాడులు జరగటం ఆందోళనకరమైన విషయం. శక్తివంతమైన ఐరన్ డోమ్, గగనతల రక్షణ వ్యవస్థలు ఉన్న హుతీల దాడులను ఇజ్రాయెల్ అడ్డుకోలేకపోయింది. ఒక రకంగా చెప్పాలంటే ఇది హుతీల విజయంగా పేర్కొనొచ్చు. ఈ దాడి తర్వాత టెల్ అవీవ్ తమ ప్రథమ లక్ష్యమని హుతీలు వెల్లడించారు. నిజానికి హుతీలపై ఇన్నాళ్లు ఇజ్రాయెల్ దృష్టి సారించలేదు. కేవలం గాజా యుద్ధానికే పరిమితమైంది. ఇక ఉత్తర సరిహద్దులో హిజ్బుల్లా దాడుల్ని అడ్డుకుంటోంది. ఇప్పుడు ఇజ్రాయెల్పై నిత్యం దాడులకు దిగేందుకు మరో శత్రువుగా హుతీలు సిద్ధమయ్యారు. దీంతో ఎయిర్ స్ట్రైక్స్తో తమ సందేశాన్ని ఇజ్రాయెల్ అందించింది. తమతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో తేల్చి చెప్పింది. యుదెదా పోర్టుపై ఇజ్రాయెల్ దాడి చేయటంతో ఆ పోర్టులో ఇప్పటికే మంటలు అదుపు కాలేదు. తాము సరిహద్దులకు పద్దెనిమిది వందల కిలోమీటర్ల దూరంలోని ప్రాంతాలను లక్ష్యంగా చేసుకున్నట్టు ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు చెప్పారు. తమ శత్రువులు ఒక డ్రోన్తో దాడి చేస్తే అంతకు మించి దాడులు ఉంటాయని స్పష్టంగా చెప్పారు. తమ పౌరులు మృతి చెందితే దానికి ప్రతీకారం తీర్చుకుంటామని తేల్చి చెప్పారు. అయితే ఇక ముందు దాడి చేయటానికి హుతీలు వెనక్కి తగ్గాలన్న ఉద్దేశంతోనే ఇజ్రాయెల్ ప్రతీకార దాడులకు దిగినట్టు తెలుస్తోంది. కానీ ఇది అందుకు విరుద్ధమైన ప్రభావాన్ని చూపించే ముప్పు ఉందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. తాజాగా ఇజ్రాయెల్పై మరోసారి హుతీలు దాడులకు దిగారు. ఎర్ర సముద్రంలోని ఇజ్రాయెల్ నౌకాశ్రయం ఎలాయిత్ను హుతీలు లక్ష్యంగా చేసుకున్నారు. అయితే ఈ దాడులను ఇజ్రాయెల్ అడ్డుకుంది. కానీ హుతీల ముప్పు మాత్రం తొలగిపోలేదు. ఇజ్రాయెల్పై దాడులకు తాము ఏమాత్రం వెనక్కి తగ్గమని హుతీలు స్పష్టం చేస్తున్నారు. ఇజ్రాయెల్లోని మరిన్ని ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుంటామని తెలిపారు.
పంతొమ్మిదిన హుతీలు దాడి చేయటానికి ముందు వరకు ఇజ్రాయెల్ గగనతల భద్రతకు మరింత ముప్పు పొంచి ఉంది. ఇక నుంచి నిత్యం ఆ దేశం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. హమాస్తో పాటు ఇప్పుడు హుతీలతో కూడా ఇజ్రాయెల్ పోరాటం చేయాల్సిన పరిస్థితులు తలెత్తాయి. ఇక నుంచి ఇజ్రాయెల్ ఒక్క గ్లాస్ పైనే ఫోకస్ చేసే అవకాశం లేకుండా పోయింది. ఉత్తరాదిలో హెజ్బుల్లా, దక్షిణాదిలో దూరంగా ఉన్న హుతీలపై ఓ కన్నేసి ఉంచాల్సిన అవసరం ఏర్పడింది. తాజా పరిణామాలతో యుద్ధం పశ్చిమాసియా అంతటా విస్తరించనుందా అన్న చర్చ జోరుగా సాగుతోంది. ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి చేసిన సమయంలో కూడా ఆయా దేశాల్లో ఆందోళనలు వెల్లువెత్తాయి. అటు హుతీలు కూడా దెబ్బకు దెబ్బ, దాడికి దాడి అన్నట్టుగా చెలరేగిపోతున్నాయి. ఇజ్రాయెల్ సైతం ఏమాత్రం ఊరుకునేది లేదు. ఇజ్రాయెల్ హుతీల దాడులతో సౌదీ అరేబియా ఆందోళనకు గురవుతోంది. ఒకవేళ హుతీలో లేదా ఇజ్రాయెల్ దళాలో పేల్చే మిసైళ్లు మిస్ఫైర్ అవుతాయేమోనని టెన్షన్ పడుతోంది. యుద్ధమిలా ఉంటే తాజాగా నెతన్యాహు అమెరికాకు పయనమయ్యారు. అగ్రదేశ అధ్యక్షుడు బైడెన్తో సమావేశం కానున్నారు. అనంతరం అమెరికా కాంగ్రెస్ ప్రతినిధుల్ని కలవనున్నారు. ఇజ్రాయెల్కు అవసరమైన మద్దతును కూడగట్టి యుద్ధంలో మరింత ముందుకు వెళ్లేందుకు నెతన్యాహు వ్యూహాలను రచించారు. అయితే అమెరికా ఎలాంటి సాయాన్ని ప్రకటిస్తుందో, నెతన్యాహు ఎలాంటి ప్రయోజనాలను పొందనున్నాడో తెలియాలంటే రెండు రోజులు ఆగాల్సిందే.